హలో అండి, ఇప్పుడైతే మనం చూస్తున్నాం కదా త్రీ పీస్ కుర్తా సెట్. మనకిది సిల్క్ సిల్క్ ఫ్యాబ్రిక్లో హ్యాండ్ వర్క్తో అయితే వస్తుందండి. యోక్ పార్ట్ అండ్ కుర్తీ మొత్తం కూడా మనకి స్మాల్ స్మాల్ ఫ్లోరల్లో అయితే హ్యాండ్ వర్క్తో అయితే వస్తుంది. అలాగే మనకి ప్యాంట్ అండ్ దుపట్టా కూడా వస్తుందండి. త్రీ పీస్ కుర్తా సెట్ మనకి ఇందులో సెవెన్ టు ఎయిట్ కలర్స్ అయితే అవైలబుల్ ఉందండి. దుపట్టా మనకి చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది, చూస్తున్నాం కదా వీడియోలో. ఇందులో మనకి సెకండ్ కలర్ మెరూన్ వచ్చింది and third one red colour అండి. Fourth one maroon colour, fifth one sea green అండి. మనకి బ్లూలో టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉంది. అలాగే మనం ఇప్పుడు చూస్తుంది అయితే లైట్ లావెండర్, ఆనియన్ పింక్ అండి. అలాగే నెక్స్ట్ వన్ మనకి స్కై బ్లూ అండి. యోక్ పార్ట్లో మనకి ఇలాగ హ్యాండ్ వర్క్తో అయితే ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. అలాగే దుపట్టా మనకి ప్రింటెడ్ వస్తుంది. చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుందండి. వీటి సైజ్ చూస్తే కనుక మనకి ఎం నుండి త్రీ ఎక్స్ఎల్ వరకు అయితే అవైలబుల్ ఉంది. So M, L, X L, two X L and three X L అయితే అవైలబుల్ ఉంది. సైజెస్ వేటికి అవి మెన్షన్ చేశానండి. సో ఒకసారి అయితే సైజెస్ చెక్ చేసుకొని నా WhatsApp number seven zero three two double eight four six five ఫోర్కి అయితే మెసేజ్ చేయండి. మనకి ఈ పార్ట్లో చూస్తున్నాం కదా, ఇలాగ పర్ల్ వర్క్తో అయితే ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. హ్యాండ్ ఎంబ్రాయిడరీ అండి, కంప్లీట్గా beautiful collection, three piece kurta set అండి. దీని ప్రైస్ చూస్తే కనుక మనకి fourteen hundred ninety nine rupees పడుతుందండి ఈచ్ సెట్. అలాగే షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. మనకి వరల్డ్ వైడ్ షిప్పింగ్ అయితే అవైలబుల్ ఉందండి. సో ఇప్పుడు మనం చూస్తుంది అయితే స్కై బ్లూ అండి. మనకి ఇలా మోతీ వర్క్తో అయితే హ్యాండ్ ఎంబ్రాయిడరీతో అయితే వచ్చిందండి. అందుకే కొంచెం ప్రైస్ ఎక్కువ అని అనిపిస్తుంది, బట్ చాలా బాగుంటుందండి. Office wear or official wear or party wear చాలా లుక్ అయితే గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. అలాగే హ్యాండ్ ఎంబ్రాయిడరీ అయితే చేపించాము ఈ యోక్ పార్ట్లో. సో ఇది కూడా మనకి ఎం నుండి త్రీ ఎక్స్ఎల్ వరకు అయితే సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. సో కావాలి అన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. అలాగే మీకు ఏది కావాలో, ఏ కలర్ కావాలో అది స్క్రీన్ షాట్ తీసుకొని నా WhatsApp number seven zero three two double eight four six five ఫోర్కి అయితే మెసేజ్ చేయండి. అలాగే నా నా వీడియోస్ నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
మనకి ఇలాగ యోక్ పార్ట్లో అయితే ఇలా పర్ల్ ఎంబ్రాయిడరీతో అయితే వస్తుంది. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. Three piece kurta set. Fabric చూస్తే కనుక మనకి సిల్క్ ఫ్యాబ్రిక్లో అయితే వస్తుందండి. సో కావాలి అన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. లిమిటెడ్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. త్రీ పీస్ కుర్తా సెట్ అండి, బ్యూటిఫుల్ కలెక్షను. అలాగే మనకి యోక్ పార్ట్లో అయితే ఇలా ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. సో కావాలన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ తీసుకుని నా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల వీడియోస్ అయితే చేయలేదండి టూ డేస్ నుండి. బట్ ఇక్కడ నుండి మీకు కంటిన్యూస్గా వీడియోస్ అయితే వస్తాయి. అలాగే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి, మీరు నెక్స్ట్ కలెక్షన్ ఏది చూడాలనుకుంటున్నారు. కొంతమంది కస్టమర్స్ అయితే ఇలా హ్యాండ్ ఎంబ్రాయిడరీతో ఉన్న సెట్స్ అయితే అడిగారండి. సో అందుకని ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. అలాగే నేను కస్టమర్ రివ్యూస్, కస్టమర్ ఫీడ్బ్యాక్స్ అయితే ఎప్పటికప్పుడు వీడియో చేసి అయితే పెడుతున్నాను. నా వీడియోస్ నచ్చితే కనుక కొంచెం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫర్ డైలీ అప్డేట్స్. అలాగే లైక్, షేర్ కూడా చేయండి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి. మనకి ఇందులో లైట్ లావెండర్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. ఇప్పుడు చూస్తున్నాం కదా, చాలా light lavender colour, beautiful collection అండి. పార్టీ వేర్ చాలా బాగుంటుంది. ఇంతేనండి ఈ వీడియో. ఇప్పుడైతే మనం చూస్తుంది అయితే మెరూన్ అండి. మెరూన్, డార్క్ మెరూన్. మెరూన్ పైన మనకి ఇలాగ పర్ల్ ఎంబ్రాయిడరీతో అయితే వచ్చింది. చాలా బాగుంది లుక్ అయితే. కావాలన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. Fourteen hundred ninety nine rupees అండి, ప్లస్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది షిప్పింగ్ ఛార్జ్. Thank you.